పాట రూపకంగా మీకు పాడి చెప్పడానికి వచ్చినాం. మరి దయచేసి వింటారని కోరుకుంటూ ఇప్పుడు
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జలపైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బొండలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంతలు, మురికి కాలువలు మురికి గుంతలు.
ఇంటి ముందు చెత్త చెదారం, మురికిన మంచి నీరే ఘోరం. ఈగల దోమలకు ఇది ఆధారం, మాయారోగములకు మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జలకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జలపైలం మీరంతా.
చిత్తైలో చికెన్ గున్యాన రోగం వచ్చును.
చికెన్ గున్యాని రోగమొచ్చును, చికెన్ గున్యాని రోగమొచ్చును.
అగో ఎనాఫిలేషన్ దోమ కాటుతో మలేరియా మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
క్యూలెక్సు అనే దోమ కాటుతో మెదడు వాపు అనే రోగమొచ్చును.
మెదడు వాపు అని రోగమొచ్చును, మెదడు వాపు అని రోగమొచ్చును.
టైగరు దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జలకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జలపైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జలకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జలపైలం మీరంతా.
భద్రం మీరంతా, జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం మీరంతా. గ్రామ ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార పౌర సంబంధాల శాఖ నుంచి రావడం జరిగింది. ఈ వర్షాకాలంలో అక్కడక్కడ సిత్తడి సిత్తడిగా మారి మరి ఈగల దోమల ఉధృతి పెరిగి ఆ ఈగల వల్ల దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చి మరి మన ప్రాణం మీదకి తీసుకొస్తాయి. దోమ చూస్తే చిన్నగానే ఉంటుంది కానీ ప్రాణం మీదకి వస్తాయి. కాబట్టి వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే ఎట్లుండాలి?
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం, మిగిలిన అన్నం, మరి రాత్రి కూర ఉంటే ఆన్నే పడేయటం, అది మొత్తం కుళ్ళిపోయి మరి అక్కడ ఈగల దోమలు వాలి, అవే ఈగల దోమలు వచ్చి మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం, వీటి వల్ల అనేక రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంటి చుట్టుపక్కల చీదారం లేకుండా, చెత్త చెదారం లేకుండా.